తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజవరం మండలం పాలంగి గ్రామానికి చెందిన బైపే సురేష్ గారు, ఎస్తర్ గారి కుటుంబ సభ్యులకు తల్లికి వందనం నిమిత్తం ముగ్గురు పిల్లలకి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు చొప్పున 45,000 రూపాయలు వారి అకౌంట్లో జమ చేయడం జరిగింది. ఈ ఆనంద క్షణాలని వారి మాటల్లోనే.
నమస్కారం అండి. నా పేరు బైపా ఎస్తేరు. నాకు ముగ్గురు పిల్లలు, ఒక బాబు, ఇద్దరు పాపలండి. ఇప్పుడు తల్లికి వందనం కార్యక్రమంలో భాగంగా మా పిల్లల ముగ్గురికి ఒక్కొక్కరికి 15,000 చొప్పున 45,000 మా అకౌంట్లో జమ అయిందండి. గత ప్రభుత్వంలో ముగ్గురు పిల్లలు చదువుకున్న ఒక్కరికే పడింది. ఈ చంద్రన్న ప్రభుత్వంలో ముగ్గురు పిల్లలు చదువుతుండగా ముగ్గురు పిల్లలకి ఒక్కొక్కరికి 15,000 చొప్పున 45,000 పడినాయండి. ఈ అవకాశం కల్పించిన మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి మేము చాలా రుణపడి ఉన్నామండి. ఈ 45,000 మా పిల్లలకు బుక్స్కు, బట్టలకు చాలా ఆర్థికంగా ఉపయోగపడతాయండి. Thank you అండి.